ఒకవైపు డెవలప్మెంట్ జరుగుతుంది, ఇంకోవైపు 2019 నుంచి 24 దాకా రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేశారు. ఇది చిన్న చిన్నగా ఒక్కోటి బయటకు వస్తున్నాయి. కల్తీ మద్యం బయటకు వచ్చింది, ఇసుక మాఫియా బయటకు వచ్చింది, గంజాయి బయటకు వచ్చింది, అక్రమ కట్టడాలు బయటకు వచ్చినాయి. హిందువులు పవిత్రంగా భావించే తిరుపతిలో అసలు ఆ నెయ్యి, సింథటిక్ నెయ్యి 68.17 లక్షల కేజీల నెయ్యి కల్తీ చేసి 20 కోట్ల లడ్డూలు, అంటే లడ్డు 50 రూపాయలు వేసుకున్నా కూడా 1000 కోట్లు దగ్గర దగ్గరగా. దాదాపు ఎంతమంది దీంట్లో ధర్మారెడ్డి కానీ, భూమన కరుణాకర్ రెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, అసలు అనిల్ సింగ్లు కానీ, అసలు వీళ్ళంతా కూడా మొత్తం కూడా సిట్టు విచారణలో పేర్లన్నీ బయటకు వచ్చిన తర్వాత మహాపాపమని ఫ్లెక్సీలు వేయటం వాళ్ళకి తప్పుగా అయింది. వాళ్ళు అధికారంలో ఉన్న చేసినప్పుడు చేసిన పాపాలు మళ్ళీ కడుక్కోవటానికి ఏమన్నా గుళ్ళు చుట్టూ తిరుగుతున్నారేమో కానీ ఆ ఫ్లెక్సీలు చూస్తే వాళ్ళ కోపం వచ్చింది. సరే, నీ కోపం వస్తే వచ్చింది, బాబుగారిని తిట్టాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ అమ్మగారిని తిట్టాల్సిన అవసరం ఏముంది? మీరు అధికారంలో ఉన్నప్పుడు అలాగే తిట్టారు, అమ్మ లెక్కలు తిట్టారు, అసెంబ్లీకి రారా అంటే అమ్మ లెక్కలు తిట్టారు. ఏమైంది చివరికి? మండింది. ఏం జరిగింది? మొత్తం నువ్వు లోపలికి వెళ్ళావు, ఇక జోగి రమేష్ వాడి మీద కూడా 4 కేసులు నమోదైనాయి, బయటికి వెళ్తున్నారు. లడ్డు విచారణ అని నిజంగా లడ్డు కేసులు అసలు వాళ్ళు కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అంతా కూడా వాళ్ళు లోపలికి వెళ్తున్నారు. నువ్వెందుకు మాట్లాడితే కాపు సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం అంటావు, నీ కూతుర్నేమో మొత్తం ముగ్గురిని కమ్మలకి ఇచ్చి పెళ్లి చేసావు. అసలు నువ్వేం మాట్లాడతావో ఏందో. మరి పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ గురించి మాట్లాడినప్పుడు, వాళ్ళ పిల్లల గురించి మాట్లాడినప్పుడు, బాబు గారిని మీరు అధికారంలో ఉన్నప్పుడు తిట్టే మాటలకు కానీ మరి ఏం చేయాలో. 151 సీట్లు 11 సీట్లు వచ్చినా కూడా ఇంకా సిగ్గు లేకుండా ఇష్టం వచ్చినట్టు బూతులు తిడితే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? హైకోర్టు కూడా, కోర్టు కూడా చెప్పింది ఇలా తిట్టడం కరెక్ట్ కాదు అని చెప్పింది. 14 రోజులు జైలు శిక్ష వేసింది. ఇప్పుడు కూడా ఏమంటున్నాడు, నాకు ములాఖాతులో ములక్కాయ కూర కావాలి, ఇంటి నుంచి భోజనం కావాలి, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. ఏం చెప్పాలి చెప్పండి? వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు రేపు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి ఫిబ్రవరి 11వ తారీఖు నుంచి, అసెంబ్లీకి రమ్మంటే రావట్లా. వీళ్ళకి ప్రజలు అవసరం లేదు, అసలు రాష్ట్ర అభివృద్ధి అసలు అవసరం లేదు. ఆయన ఎంపీ అవినాష్ రెడ్డి ఏం మాట్లాడతాడు? మటన్ కన్నా నాటుకోడి కూర రేట్ ఎక్కువ ఉంది ఈ మాటల నువ్వు ఎంపీవా? ఏం చెప్పాలి చెప్పండి వీళ్ళ గురించి? రాష్ట్రంలో అభివృద్ధి ఎలా జరుగుతుందో ఉత్తరాంధ్ర శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, వైజాగ్లో కానీ, మొన్న భోగాపురం ఎయిర్పోర్ట్ జూన్లో కంప్లీట్ అవుతుంది. వైజాగ్లో సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తున్నాయి. రాష్ట్రంలో ప్రతి జిల్లా కూడా ఇలా డెవలప్ అవుతుంటే వీటిని చూసి తట్టుకోలేకుండా వాళ్ళ ఎంపీలు ఏం మాట్లాడుతున్నారు, వాడికి అసలు అసెంబ్లీకి రాకుండా ఏం ప్రజలు ఇంకా మాట్లాడితే 27లో పాదయాత్ర చేస్తాను, 29లో అధికారంలోకి వస్తాను, 30లో రాష్ట్రాన్ని నమ్మేస్తాను అంటే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు కాదు, ఇంకో 15 ఏళ్ళు కూడా కూటమి అధికారంలో ఉంటుంది అని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. అది పరిస్థితి. వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు కూడా, వాడు అనిల్ కుమార్ యాదవ్ గారు ఏం మాట్లాడుతున్నాడు? నువ్వు నెల్లూరు నుంచి పల్నాడు జిల్లా నర్సాపేట హెడ్ క్వార్టర్లో నేను ఎంపీగా గెలుస్తాను అని చెప్పావు, ఓడిపోతే నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను అన్నావు. ఏం జరిగింది? ఇప్పుడు ఏమంటున్నాడు? మీ అధికారాన్ని పోలీసులను పక్కన పెట్టి రండి చూసుకుందాం అంటున్నాడు. ఏం మాట్లాడారా వాళ్ళు? ఈ విడతల రజనీ ఏమో ఇక గుళ్ళు చుట్టూ ఆ ఎడ్లపాడులో ఆ గుడికెళ్ళి మేము చేసిన పాపాలన్నీ క్షమించు దేవుడా అని చెప్పి మొక్కుంటుందంట. ఎవరు పాపాలు చేశారు, ఎంత సంపాదించుకున్నారు అన్నీ తెలుసు. ఆ రోజా కూడా ఆడుదాం ఆంధ్రాలో భాగంగా వాడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో వాడేం మాట్లాడుతున్నాడు? గొడవ జరిగిన చోట మేమేమి ఉంటాం, పోలీస్ స్టేషన్లో మేమేమి ఉంటాం, హాస్పిటల్లో మేమేమి ఉంటాం, రాత్రి పడుకుంటే కల్లోకి మేమేమి వస్తాం, ఇక చెప్పురా మద్యం కేసులో మేమేమి ఉంటాం, ఇసుక మాఫియా కేసులో మేమేమి ఉంటాం, గంజా కేసులో మేమేమి ఉంటాం, పాస్ పుస్తకాలు మేమేమి ఉంటాం. ఇన్ని అక్రమాలు చేసి ఇంకా నువ్వు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు అంటే రాష్ట్రంలో మీరు చేసింది ఏందో, కూటమికి ఎందుకు అన్ని సీట్లు వచ్చినాయో ఇంకా మీరు తెలుసుకోకుండా ఇంకా ఇలా మాటలు మాట్లాడుతా అంటే ఇంకా మిమ్మల్ని మీరే ఏమనాలో అర్థం చేసుకోండి. అది పరిస్థితి.